మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే ప్రత్యేకించి డెబ్బై ఏడు ఈ కార్యాలయాలు ప్రజ మెయిన్ ఒక నెల తర్వాత ప్రారంభమవుతుంది. సివిల్ సప్లైస్ మంత్రి గారి డివిజన్ అది తెనాలి. మీరు దాన్ని క్షమించాలి, లాస్ట్ మినిట్లో మార్చారంట. సో మనోహర్ గారికి, గౌరవ మంత్రి గారు మనస్ఫూర్తిగా మా మీరు కూడా చేస్తుంటే చాలా బాగుంది, కానీ చాలా బాగా వస్తుంది మీ ఆఫీసు. సో సో ముందస్తుగా తెనాలి నుంచి శ్రీదేవి గారు మీరు ఏదైనా మాట్లాడతారా? అలాగే honourable minister for agriculture Atchannaidu గారికి, ఎండోమెంట్స్ మినిస్టర్ గౌరవులు గౌరవనీయులు ఆనం రామనారాయణ రెడ్డి గారికి కూడా మనస్ఫూర్తిగా నా నమస్కారాలు. అలాగే ఇతర మా మంత్రివర్గ సహచరులందరికీ. గుంటూరు మేడం శ్రీదేవి గారు, మీరు ఏదైనా కొన్ని మాటలు పంచుకోండి, మీరు share share your ideas.
సార్ సార్ నమస్కారం Sir sir నమస్కారం సార్. నేను తెనాలి డిడిఓ సుష్మా శ్రీదేవి సార్ నా పేరు. తమరి దయ వల్ల సార్ మాకు ఎప్పటి నుంచో స్టాగ్నేషన్ ఉన్న పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో నేను దాదాపు ఇరవై సంవత్సరాలు ఎంపీడీఓగా పనిచేశారు sir. Direct direct recruit M P.